వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై
సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాచాస్తు మంగళం.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం
సకేతనమందారం శ్రీనివాసమహం భజే.
లక్ష్మీ వెంకటరమణ గోవింద
గోవింద.
Swarnagiri భగవద్భాగవత ఆచార్యాణాం సన్నిధౌ కేశవాది చతుర్వింశతిమూర్తిభ్యో నమః. శ్రీపనం చతుర్బాహుం శంఖచక్రగదాహరం ఆపయామి అత్రోపతిష్ఠితః మంగళం బోల్సుద తన్నశ్చక్ర ప్రచోదయాత్ అనయావాహిత శ్రీ స్వస్తి తర్భా పాంతు స్వామినః మనస్సమాధి. చూసి నమస్కారం చేసుకోండి అయ్యా. గోవింద ఋషిబంధవే యజ్ఞోపవీతం పరమం పరమయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివా వృణీధ్వో వృణీమహే అహోదా సమర్పయామి. ఓం శరణం భవి శ్రీమదాది నారాయణస్య అచింత్యా భీమానస్య మహాజలాష్ట దిగ్ధంతి సున్నాదండోత్తంబితే అమర సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావ శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సా ఓం రాష్ట్రం నారాయణామి శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాస. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహ. ఓం నారాయణ. మాంగళ్య ధారణ చేస్తున్నాడు. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండమ్మా. ఆ రెండు మంగళ సూత్రాలని చూసి నమస్కారం చేసుకోండి. గోవింద మాంగళ్య రమణ గోవింద. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు తథాస్తు.
ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామిదార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాయాదనవరేణాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వయాచార్యై సత్కృతాయాస్తు మంగళం. గోవింద Swarnagiri ఆంతే భాజే ప్రమోదానంద కామస్య తృప్తిమానందం తస్యాంతే రాతద్ హంతేతి సత్యం ఇంద్రమాహ ఆదుధ్యాత గంగాపతి స్త్రియామయః. హరి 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 గోవింద నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసో ధృతచేతన మందారం శ్రీనివాసమహం భజే. yadadri తిరుమలేశ గోవింద. ఓం.